నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రెండు రెండు రోజుల పర్యటన విజయవంతంగా ముగిసింది. మరి కేంద్ర మంత్రుల్ని కలిశారు, నిధులతో ఆశాభావంతో ఉన్నారు చంద్రబాబు గారు. మరి ఈరోజు హైదరాబాద్లో సాయంత్రం ఆరు గంటలకి తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కూడా చాలా కీలకమైన సమావేశం కాబోతున్నారు సాయంత్రం ఆరు గంటలకు హైదరాబాదు ప్రజాభవన్లో. మరి ఈ రెండు రాష్ట్రాలకి ముఖ్యమంత్రిగా కొత్తగా అయిన ఒక ఐదు నెలల క్రితం రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారు తెలంగాణకి, మరి ఒక నెల రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్కి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. మరి ఇద్దరికి చాలా కీలకమైన బాధ్యతలు ఉన్నాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత విభజన ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన రాయితీలు ఏమున్నాయి, ఆస్తులు వాటాలు ఏమున్నాయి, భవనాలు ఏమేమి ఉన్నాయి, వాటి మీద విభజన హామీల మీదే ఈరోజు సాయంత్రం ఆరు గంటలకు హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు చాలా కీలకంగా చర్చించనున్నారు. ఇది ఒక మంచి శుభ పరిణామంగానే భావించాలి. ఒక సఖ్యత, పక్క పక్క రాష్ట్రాలు, పైగా తెలుగు రాష్ట్రాలు ఒక సఖ్యతతో మాట్లాడుకుని ఏకాభిప్రాయంతో ఆంధ్రప్రదేశ్కి తెలంగాణ నుండి రావాల్సిన నిధులు లేకపోతే తెలంగాణ నుంచి రావాల్సిన పంపకాలు, ఆస్తుల పంపకాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ నిర్దిష్టంగా ఒక నిర్ణయం తీసుకుని కొంత ఏకాభిప్రాయ నిర్ణయం తీసుకునే విధంగా కూడా ఇద్దరు ముఖ్యమంత్రులు ఇవాళ చర్చలు జరిపే అవకాశం కనబడుతుంది. ఏదేమైనా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారి చర్చలు ఫలప్రదం అయ్యే అవకాశం తప్పనిసరిగా కనిపిస్తుంది అనేది మనకున్న సమాచారం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ ఉంది. మరి అక్కడ అక్కడ ఉన్న వనరులు, పరిశ్రమలు, పెద్ద పెద్ద కంపెనీలు ఆర్థిక పరిస్థితి తెలంగాణకి ఎంతగానో దోహదపడుతుంది. మరి ఏపీకి ఆర్థిక పరిస్థితి లేదు, అంత పారిశ్రామిక అభివృద్ధి సాధించలేదు, గతంలో ఉన్న ప్రభుత్వాలు పట్టించుకోను లేదు. ఈ క్రమంలోనే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి తెలంగాణ నుండి మరి ప్రాజెక్టుల ద్వారా నీరు, మరి ఆ నీరు రావాలంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మరి విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో మరి ఖమ్మం జిల్లా నుంచి మొదలు పెడితే ఇటు గోదావరి జిల్లాలకి, అటు విశాఖపట్నం జిల్లాలకి, ఉత్తరాంధ్ర జిల్లాలకు కూడా సాగునీరు విషయంలో కూడా ఆ నీటి పంపకాల్లో కూడా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులు కీలక చర్చ చేయనున్నారు. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్కి తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కీలక భేటీలో కీలక అంశాలకి ప్రాధాన్యత ఇవ్వబోతున్నట్టు మనకున్న సమాచారం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one మరియు వన్ ప్లస్ టూ ఆఫర్స్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవధి పట్టు సారీస్, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.